హాయ్ అండి, మరో టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈజీగా పలావ్ తయారీ విధానం చూసేద్దాం. ముందుగా రెండు గ్లాసుల బియ్యాన్ని కడిగి నానపెట్టేసుకోండి. హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ. నేనైతే ఒక గ్లాస్ బాస్మతి రైస్, ఒక గ్లాస్ మామూలు రైస్ తీసుకున్నానండి. నానపెట్టుకున్న తర్వాత గ్యాస్ వెలిగించి కుక్కర్ పెట్టేసి ఒక్క గ్లాస్కి రెండు స్పూన్ల నూనె పోసుకున్నానండి. నాలుగు స్పూన్ల నూనె పోసాను. హీట్ అయిన తర్వాత చెక్క, లవంగాలు, యాలుక, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా దినుసులు వేసేసుకున్నాను. తర్వాత ఒక రెండు ఆనియన్స్ సన్నగా పొడవుగా కట్ చేసుకున్నానండి, అవి వేసేసాను. అవి వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. మంటను లో టు మీడియంలో పెట్టి ఆనియన్స్ వేపుకోవాలండి. వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టేసి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, కస్తూరి మేతి అండి. మీ దగ్గర మెంతి కూర ఉంటే మెంతాకు వేసుకోండి. నేనైతే కొద్దిగా కస్తూరి మేతి నలిపి వేసాను. తర్వాత ఇది గరం మసాలా అండి. ధనియాలు మొత్తం నేను బిర్యానీ సెట్లో అవన్నీ మిక్సీ చేసి చేసినది ఈ పొడి, నేను ఇంట్లో తయారు చేసుకునేది, అది వేసేసుకున్నాను. పలావ్లోకి అన్ని కర్రీస్లలోకి నేను ఈ పొడే వాడతానండి. తర్వాత హాఫ్ చెక్క లెమన్ వేసుకున్నాను. టమాటా అయినా వేసుకోవచ్చు, కానీ నేను లెమన్ వేసుకున్నానండి. ఇవన్నీ వేగిన తర్వాత నేనైతే మూడున్నర గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే నేను బాస్మతి రైస్ ఒక గ్లాసు, మామూలు రైస్ ఒక గ్లాస్ తీసుకున్నాను కాబట్టి మూడున్నర గ్లాసులు హాఫ్ గ్లాస్ తగ్గించేసి నేను వాటర్ తీసుకున్నానండి. తర్వాత ఉప్పు వేసుకుందాము రుచికి తగ్గట్లు. మనం ఇదే ప్రాసెస్ని సర్వలో కూడా ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చండి. ఎసురు కాగిన తర్వాత ఉప్పు అయిందో లేదో చెక్ చేసుకోండి. తర్వాత మనం నానబెట్టుకు పెట్టుకున్న బియ్యంని ఎసురులో వేసేసుకోండి. తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్, నా కుక్కర్కి అయితే ఫోర్ విజిల్స్ అండి. మీ కుక్కర్ని బట్టి మీరు విజిల్స్ పెట్టుకోండి, ఎన్ని విజిల్స్కి రైస్ అవుతుందో. గాలిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి పలావ్ ఎంత పర్ఫెక్ట్గా తయారైందో. మూత తీసిన వెంటనే అలా ఉంటుంది, కానీ ఒక్క ఫైవ్ మినిట్స్ ఫ్యాన్ గాలికి పెట్టేసినామంటే బాగా పొడి పొడిలాడుతుందండి. ఇప్పుడు కావాలనుకుంటే కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి వేసేసుకోండి. రుచికరమైన పలావ్ రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.